హ్యాపీ మార్నింగ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది, జరగాల్సిన పనులు జరుగుతాయా లేదా, కలవాల్సిన వ్యక్తులు కలుస్తారా లేదా, ఇంకేమన్నా రావాల్సిన అమౌంట్ వస్తుందా లేదా అనేటువంటిది మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khilaghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, నెరవేరితే సందర్శించండి అండి. చాలామంది రీడింగ్ తీసుకున్న వాళ్ళు మాది అనుకున్నదే అనుకున్నట్లు జరిగితే మేము కూడా కొంత ఇచ్చుకుంటాము, ఎంతో కొంత అంటున్నారు. చాలా సంతోషం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సరే అండి, మనము తీసుకున్న కంటెంట్ ఏంటంటే ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పనులు జరుగుతాయా లేదా, అవ్వాల్సినవి రావాల్సిన అమౌంట్ వస్తుందా లేదా, వాళ్ళకి ఎలా ఉండబోతుంది, అన్హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే బయటపడతారా లేదా, ఏమైనా డెబ్ట్స్ ఉంటే క్లియర్ చేస్తారా లేదా, ఇవన్నీ క్లియర్గా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళకున్న డెబ్ట్స్ అన్నీ క్లియర్ చేస్తారా లేదా, ఇవ్వాల్సిన వాళ్ళకి ఈ నెల ఇస్తారా లేదా, రావాల్సిన అమౌంట్ వస్తుందా లేదా, అన్నీ క్లియర్గా చెప్పండి. ఇస్తా అన్న వాళ్ళు అమౌంట్ ఈ వీక్లో వాళ్ళకి ఇస్తారా లేదా, కలవాల్సిన వ్యక్తులు, కలుద్దాం అనుకున్నటువంటి వ్యక్తులు వీళ్ళు కలుసుకుంటారా లేదా చెప్పండి యూనివర్స్. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The pool వచ్చిందండి. ఓకే, ఇదండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, the tower వచ్చిందండి, టెంపరెన్స్ వచ్చింది, ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది, సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. Two of pentacles, eight of wands, tem the Empress, nine of cups. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the world వచ్చింది. సరే, మనము ఈడ క్లారిఫికేషన్ ఒకటి అడుగుదాము. ఈ టవర్ ఎందుకు వచ్చింది, టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చిందో అడుగుదామండి మనము. వీక్ ఎండింగ్ వరకు కదా, మళ్ళీ చూద్దాము ఎందుకు వచ్చింది, వాటి నుంచి బయటపడతారా లేదా. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఓకే, ఆ గొడవల నుంచి బయటపడతారా లేదా? ఓ ఓకే, ఎస్ అండి. The tower ఎందుకు వచ్చిందో అడుగుదాము. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, the tower ఎందుకు వచ్చింది చెప్పండి. ఏ విషయంలో గొడవలు పడతారు వాళ్ళు? గొడవల నుంచి బయటపడతారా లేదా మరి? ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఎస్ అండి, గొడవల నుంచి బయటపడతారు మీరు. ఈడ టూ ఆఫ్ పెంటికల్స్, దీనికి క్లారిఫికేషన్. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే అండి, కంగ్రాచులేషన్స్. ఇక్కడ టెంపరెన్స్ వచ్చిందండి. టెంపరెన్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్ అండి, thank you so much. Reading చాలా బాగుందండి. ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇదండి. ఎస్ అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ అండి. సరే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము అర్జెంటుగా. మనకు ఏమొచ్చిందంటే first first the fool card వచ్చిందండి. The fool card వచ్చిందని అంటే ఇంకా మీరు కలవని వ్యక్తులు, కాని పనులు, జరగని పనులు, ఇన్ని రోజులకు మీకు ఏదైతే పనులు జరగ జరగకుండా ఆగిపోయి ఉంటాయో ఆ పనులైతే కంపల్సరీ జరుగుతాయి. కలవని వ్యక్తులైతే తొందరలో కలవబోతున్నారు, అంటే ఈ వీక్లో కలవబోతున్నారు అనేటువంటిది పర్టికులర్గా మనకి ఇలా తెలుస్తుందండి. ఇది చాలా బాగుంది. The fool card వచ్చింది. నెక్స్ట్ మనకేమొచ్చింది? టెన్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ అడిగితే అది ఎందుకు వచ్చింది అంటే మీరు తలకి భారంగా మారిపోయింది, తలకు మించిన భారంగా మారిపోయింది. అంటే మీరు కాస్త ఏదో గొడవలు అన్నట్లు చూయిస్తుంది. ఈ అంటే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా మీకు బాధ్యతలు ఉండడము, తలకు మించిన భారం మీరు వేసుకోవడము, ఇలాంటివి ఉన్నాయి. అంటే ఇలాంటి దాని నుంచి మీరు బయటపడతారా? ఎందుకు వచ్చాయి అలాంటివి అని అంటే చిన్న చిన్న మానసికంగా బయటకు చెప్పుకోలేనటువంటి బాధలు అవి. అవమానాలా, లేదంటే వేరే వాళ్ళు మీ గురించి ఏదైనా చెడుగా మాట్లాడుకున్నారా, లేదంటే ఇంకా ఏ విషయం గురించైనా మీరు గొడవలు పడి లోపల బాధపడుతూ ఉన్నారు, గో నిద్రలేని రాత్రుల నుంచి ఏడుస్తూ ఉన్నారు. వీటన్నిటి నుంచి మీరు బయటపడుతున్నారు. ఏంటి గురించి అంటే మీరు కాస్త మనీ మీ దగ్గర తీసుకొని వెళ్ళినటువంటి వాళ్ళు మీకు మనీ ఇస్తారా లేదా అనేటువంటిది, మీరు మనీ అడిగేసరికి వాళ్ళు మాట్లాడకపోవడము, అలా వాళ్ళ నెంబర్స్ బ్లాక్లో పెట్టుకోవడము, మళ్ళీ మీ మీరు ఎవరితోటైనా మధ్యవర్తిగా పోయి ఇప్పించింటారు, వాళ్ళు మిమ్మల్ని అడగడము, ఇలాంటి వాటి నుంచి మీరైతే బయటపడబోతున్నారు. లేదంటే మీ వ్యక్తులు మీ దగ్గర నుంచి మనీ లేదు అని చెప్పేసి అయితే వెళ్ళి ఉంటే వాళ్ళు కాస్త మనీ తీసుకొని వాళ్ళు రియలైజ్ అయ్యి మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో పెట్టిపోయి వాళ్ళు కూడా అదే సిచ్యువేషన్లో అక్కడ ఎదురైనందుకు లేదు కాదు ఇదంతా కాదు నేనే వెళ్ళాలి అన్నట్లు. అంటే మొత్తం మీద టోటల్గా చెప్పాలంటే మీకు ఈ వీక్లో రావాల్సినటువంటి అమౌంట్ అయితే ఎలా మీరు ఇప్పించారో అలా మీరు వస్తారు. అంటే మీరు మధ్యవర్తిగా పోయిన వాళ్ళు కానీ బాధపడుతుంటారు కదండి వాళ్ళు అడుగుతుంటే. ఇక చూడండి అండి, మీరు మీ పర్సన్స్ ఎవరైనా ఉంటే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి, ఈ వీక్లో మిమ్మల్ని కలవాలి, కాస్త ఇగో మనీ తీసుకొని రావాలి అనుకుంటున్నారు, రావాల్సిన అమౌంట్ కూడా అర్జెంటుగా వచ్చేస్తుందండి మీకు. టూ త్రీ డేస్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా రావచ్చు మీకు. Thank you so much అండి. ఇంకా మీకు ఈ టవర్ కార్డ్ వచ్చింది, ఏవో గొడవలు, ఆ గొడవల నుంచి బయటపడతారా లేదా అనేటువంటి క్లారిఫికేషన్ అడిగాను. ఒక పెద్ద మనిషి వల్ల, ఏదో లాయర్స్ వలన, కోర్టు జడ్జిమెంట్ తీర్పు వలన, లేదంటే ఇట్లా పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకుంటారు కదా, అలా మా మాట్లాడుకోవడం వలన, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషను ఏదైనా స్ట్రగుల్స్ వచ్చి గొడవలు పడ్డా కానీ, లేదంటే పర్సన్స్ గొడవలు పడ్డా కానీ, ఒక వాళ్ళ పెద్దల సజెషన్స్ లేకుంటే గాడ్ బ్లెస్సింగ్స్ వల్ల మీకు ఈ గొడవల నుంచి విముక్తి అయితే జరగబోతుంది. ఇంకా మనకు దా హెరపెంట్ వచ్చింది అంటే మనకి ఆ గొడవల నుంచి పరిష్కారం అయితే ఈ వీక్లో మీకు జరగబోతుంది. మీరు టెంపరెన్స్ అంటే ఒకటి మానసికంగా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు బాధపడుతూ ఉన్నారు అని అంటే మీరు the lovers card వచ్చిందండి. మీరు ప్రేమ చెప్పుదామా లేదా, లేకుంటే ప్రేమను వ్యక్తపరిచినప్పటికీ మీరు లోపల మీరు కానీ మీ పర్సన్ కానీ బాధపడుతూ ఉన్నారు అన్నట్లు. ఎవరిని వాళ్ళ మీ పర్సన్ వాళ్ళ ఇంట్లోని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక, లేకుంటే మీరు మీ పర్సన్ని మీ ఇంట్లో వాళ్ళని బ్యాలెన్స్ చేయలేక, లేకుంటే ఒక థర్డ్ పర్సన్ గాన మీ మధ్యలో ఉంటే వాళ్ళకి మీరు వీళ్ళకి వాళ్ళకి బ్యాలెన్స్ చేయలేక, అంటే ఎక్స్ట్రా ఉంటే గన వాళ్ళకి ఇద్దరికి బ్యాలెన్స్ చేయలేక మీరు మానసికంగా లోపల బాధపడినట్లుంటే వాటి నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు, మీరు మంచిగా ఉండబోతున్నారు అన్నట్లు. ఇప్పుడు అసలు ఏది చెప్పట్లేదు, ఇన్ని రోజుల నుంచి అవునని చెప్పట్లేదు, కాదని చెప్పట్లేదు, ఎస్ చెప్పలేదు, నో చెప్పలేదు, ఏంది ఇది అని చెప్పేసి అయితే మీరు లోపల ఏదైనా బాధపడుతూ ఉంటే ఈ వీక్లో వాళ్ళైతే మీకు చెప్పబోతున్నారండి. వాళ్ళ విషయం అయితే మీకు చెప్పబోతున్నారు. ఇంకా మీ పర్సన్ మీరు దేని గురించి అయినా గతాన్నే తలుచుకుంటూ ఏది లోన్లీగా కూర్చొని ముందర ఎన్ని అవకాశాలు ఉన్నా, ఎన్ని ఆపర్చునిటీస్ వేరే నుంచి వస్తున్నప్పటికీ మీరు అలానే కూర్చొని దానికి దాని నుంచి బయటపడలేక ఉంటున్నారు. కానీ మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్, కంపల్సరీ ఆ విషయాలకు వెళ్ళి మీరైతే బయటపడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటి అది ఈ రీడింగ్లో తెలుస్తుందండి పర్టికులర్గా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి, మీరు ఈ వీక్లో సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసి మంచిగా మీరు మీ పని మీరు మంచిగా చేస్తారు అన్నట్లు. మీరు ఏదే అంటే పనియే ఇది దైవం లాగా భావిస్తారు. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో అక్కడనే పరమాత్మని వెతుక్కొని మీరైతే హార్డ్ వర్క్ చేయబోతున్నారు అనేటువంటిది చెప్పుకోవచ్చు మనము. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ వీక్లో మనీ మైండెడ్గా మారబోతున్నారు. లేదనంటే మీరు ఏదైనా వ్యక్తులు ఉన్నా ఆ వ్యక్తులు నా సొంతము అనేటువంటిది కూడా ఆలోచించబోతున్నారు. అంటే ఈ వీక్లో మనీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎవరిని ఏం పట్టించుకోరు. ఎవరైనా మీ మీ వ్యక్తులు అనుకున్న వాళ్ళని వదిలిపెట్టరు. అదొకటి. మీరు ఎక్కువగా మనీ మీద ఫోకస్ చేస్తారు, మనీ మైండెడ్గా మారిపోతారు. మనీ ఉంటేనే అందరూ గౌరవిస్తారు, అయ్యే పనులు జరుగుతాయి అనేటువంటిది మీరు ఈ అనుకుంటా ఉన్నారు. మీరు టూ ఆఫ్ పెంటికల్స్ అంటే మనీ గురించి కాస్త స్ట్రగుల్స్ ఉన్నాయి, మళ్ళీ ఆ స్ట్రగుల్స్ నుంచి బయటపడతారా లేదా అనేటువంటిది క్లారిఫికేషన్ అడిగితే, ఇక చూడండి గత జీవితం ఇంకా నా జీవితం అయిపోయింది, ఇంకా రాదు నాకు డబ్బు, ఇంకేమి ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడలేను, నాకు ఎవరు సాయం చేయలేరు, ఇలాంటి సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారు. కానీ వెనుక మీకు సాయం చేసే వాళ్ళు ఉన్నారు అనేటువంటిది మీరు గమనించట్లేదు. కానీ మీకు సాయం చేసేటువంటి అవకాశాలు కానీ, వ్యక్తులు కానీ, డబ్బు కానీ మీకు ఈ ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. మీ లైఫ్లోకి రావాల్సిన అమౌంట్ కానీ, రావాల్సిన వ్యక్తులు కానీ, అవకాశాలు కానీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాయండి. నేను ప్ల ప్రతిదానికి క్లారిఫికేషన్ అడిగాను. ఇంకా మీకు ఈ వీక్లో ఎవరైతే కలవాలి అనుకున్నారో లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ రిలేటివ్స్ కానీ, మీకు కలవాల్సిన వ్యక్తులు కానీ, లేదంటే వేరే కంట్రీస్లో ఉండేవాళ్ళు, వేరే స్టేట్స్లో ఉన్నవాళ్ళు మిమ్మల్ని కలవడానికైతే రాబోతున్నారండి. ఎంతమందికి వస్తున్నారో మరి చెక్ చేసుకుండండి. మీకు అంటే గత జన్మలో ఉండేటువంటి బంధాలు కూడా ఈ వీక్లో ఎక్కడో ఒక దగ్గర కలవబోతున్నారు అనేటువంటిది ఒక టెంపుల్స్ దగ్గరన, లేదంటే ఒక ఏదో వర్కింగ్ వర్క్ చేసే ప్లేసులన, ట్రావెల్లన ఏనో ఒక దగ్గర మీకు ఏదో కొత్త వ్యక్తులు అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. Thank you so much అండి. The empress వచ్చింది అని అంటే మీరు ఈ వీక్లో ఒక స్థిరమైనటువంటి వ్యక్తిలాగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. అంటే అన్నీ ఒక రాజు రాణి లెవెల్లో మీరు స్థిరంగా ఉండబోతున్నారు అనేటువంటిది ఈడ పర్టికులర్గా తెలుస్తూ ఉందండి. మీకు ఈ వీక్లో ఏదానికి లోటు లేకుండా అన్నీ కొంత వడదొడుకులు ఉన్నప్పటికీ మీరు లాస్ట్కి స్థిరంగా హ్యాపీగానే ఉంటారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇది the world. మీరు ఇప్పుడు దేని గురించి ఎక్కువగా పట్టించుకోరు, మనీ మైండెడ్గా మనీ సంపాదించాలి అనేటువంటిది దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని నా లైఫ్లో ఇవి కావాలి, ముందు ఇవి అయిన తర్వాతనే నేను వేరే వాళ్ళ గురించి పట్టించుకుంటాను, వేరే వాళ్ళది కాదు, ఇది నా గోల్ ఏంది, నేను రీచ్ కావాలి అనేటువంటిది సంకల్పం అయితే మీరు ఈ వీక్లో పెట్టుకోబోతున్నారండి. మీ సంకల్పానికి ఎవరి గురించి పట్టి బయట విషయాల గురించి మీరు ఏవి పట్టించుకోరు అన్నట్లు మీ గోల్ రీచ్ అయ్యే వరకు, అంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, లేదంటే రావాల్సిన అమౌంట్ గురించి కానీ, రిలేషన్ గురించి కానీ, జాబ్, కెరియర్ ఇవన్నిటి గురించి మీరు ఎవరైతే ఫోకస్ పెడతా ఉన్నారో వా మీరైతే ఏం చేస్తున్నారంటే ఒక బౌండరీ ఏర్పాటు, ముందు ఈ పని జరిగాకనే వేరే వాళ్ళ గురించి పట్టించుకుంటాను, అంతవరకు నేను ఏ విషయాలకు జోలికి పోను అనేటువంటిది. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే నా ద నా లైఫ్లోకి రావాల్సిన వ్యక్తులు నాకు వచ్చాకే నేను ఇంకా ఎవరితోటైనా మాట్లాడేది అనేది ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారు. మీ లైఫ్లోకి అయితే ఎవరో న్యూ పర్సన్ అయితే రాబోతున్నారండి. ఓల్డ్ పర్సన్స్తో పాటు న్యూ పర్సన్స్ కూడా రాబోతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉందండి. మీ లైఫ్లోకి వెళ్ళి ఒకవేళ వెళ్ళిపోయి మీ లైఫ్లో ఈ ఇవి అయితే లేవు అనుకొని ఈ వీళ్ళతో డబ్బు ఉండదు, పరపతి ఉండదు, అదే స్టడీ అంతగా లేదు అనేటువంటిది మిమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళినటువంటి వ్యక్తులు మాత్రం మళ్ళీ ఈ వీక్లో మీకు కప్ ఆఫర్ తీసుకొని తిరిగి రాబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. అన్నిటికీ టోటల్గా the fool వచ్చిందండి. The fool వచ్చింది అంటే అవ్వాల్సిన పనులు అవుతాయి, రావాల్సిన మనీ వస్తుంది, కలవాల్సిన వ్యక్తులు మీరు కలుస్తారు, మీకు అంతా చాలా బాగుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇదండి రీడింగు. మరి ఎంతమందికి మీకు ఈ వీక్లో ఇలా జరగబోతుందో చాలా పాజిటివ్గా ఉంది. అన్నిటికీ మనం క్లారిఫికేషన్ అడిగాము, చాలా బాగుందండి. మనం ఒకటి ఏందనంటే నేను టారో నేర్చుకోక ముందుకు రాసులు చూసేది, లాస్ట్కి నా రాశి రాలేదు కదా, ఇంకా ఈ వీక్లో నాకు ఇలా జరగదులే అని అనిపించేది. ఇంకొకటి నా లెటర్ లెటర్స్ చూసేది, లెటర్స్ రాకపోతే ఇది నాకు రాదు కదా అనేటువంటిది వస్తుంది. అందుకనే నేను రాసులు లెటర్స్ మెన్షన్ చేయట్లేదండి. నేను డిసప్పాయింట్ అయ్యేది, ఇంకా నా లెటర్ రాలేదు కదా అనేటువంటిది. ఇంకా నేను కూడా లెటర్స్ తీస్తే నా లెటర్ రాలేదు కదా అనేటువంటి కామెంట్స్ కూడా టూ త్రీ వచ్చాయండి. అయినా నేను అనుకున్నాను కాబట్టి నాలాంటివే ఉంటాయి. ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ అండి, అందరు తీసుకోవచ్చు. మళ్ళీ మనం రాసులు తీసుకొని లెటర్స్ తీసుకొని రాలేదు కదా అనే డిసప్పాయింట్మెంట్ ఎందుకు? మన రాశి అదృష్ట రాశి, that's all, అంతే అండి. Thank you so much అండి. మీరు ఈ వీక్ అంతా నేను నా రాశి అదృష్ట రాశి అనుకోండి. ఇంకా golden sunrise, golden sunrise morning లేచిన నెంబడి అనుకోండి, ఇప్పుడు కూడా అనుకోండి, ఆ డే అంతా ఇట్లా అనుకుంటా ఉంటే మీకు రావాల్సినటువంటి అమౌంట్ రావడం కానీ, రావాల్సిన జాబ్ కానీ ఇవన్నీ మీకు వస్తాయండి. గోల్డెన్ సన్ రైజ్ గుర్తుపెట్టుకోండి. మీరు కూడా టైప్ చేయండి. ఈరోజు సండే కదా, మనకి సూర్య భగవానునికి ప్రతీక triple one golden sunrise అనేటువంటిది. ఇంకా రాసులు అట్లా అనుకునే వాళ్ళు నా రాశి అదృష్ట రాశి అని చెప్పేసి అంతా వస్తుంది, అన్నీ వస్తాయి. అదృష్ట రాశి అని భావించినప్పుడు ఇంకేమైనా ఉంటుందా? లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం నా రాశి అదృష్ట రాశి అని చెప్పేసి అనుకోవాలండి. Thank you so much. ఇంకా నా డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ లేదు, నా ఫోన్ నెంబర్ లక్కీ నెంబర్ కాదు, ఇవన్నీ కాదండి. ఉన్న నెంబర్ని ప్రేమించాలి, ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని ఇష్టపడాలి. అదండి. నా డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ లేదు, ఇలాంటివి ఉన్న డేట్ ఆఫ్ బర్త్ మీదనే కదా అన్నీ జరిగేది. ఈ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కాదు. ఓకేనా అండి? Thank you so much. ఇంకోటి, నేను అందంగా లేను, నేను నల్లగా ఉన్నాను, నేను పొట్టిగా ఉన్నాను, నేను లావుగా ఉన్నాను, సన్నగా ఉన్నాను, ఇవన్నీ కాదండి. ఉన్న శరీరాన్ని మనం ఇష్టపడాలి.
అప్పుడే మనకి వాల్యూ పెరుగుతుంది. మనల్ని మనం ఇష్టపడకపోతే వేరే వాళ్ళు ఎలా ఇష్టపడతారు? మీరే అంటున్నారు నేను నల్లగా ఉన్నాను, ఎలా ఇష్టపడతారు వేరే వాళ్ళు? మీరే అంటున్నారు లావుగా ఉన్నాను, బక్కగా ఉన్నానని, వేరే వాళ్ళు ఎలా ఇష్టపడతారు? అందుకే మిమ్మల్ని మీరు ఇష్టపడడము, మిర్రర్ టెక్నిక్ అట్లా మిర్రర్లో చూసి మీరు మీరు హ్యాపీగా అనుకోవడం, నాకేంటి అన్నట్లు. యువర్స్ రెడీ అండి. Thank you so much. మీకు యూనివర్స్ యూనివర్స్ గైడెన్స్ అండి. వైట్, మీరు యువర్స్ రెడీ, కాస్త వెయిట్ చేయండి అని చెప్తుంది. ఏ ఇయర్ ఫ్రమ్ now, మీకు ఈ ఇయర్లో అంటే ఇక నుంచి ఏదో మీరు జరగాల్సినటువంటి పనులు మీకు జరగబోతున్నాయి అన్నట్లు చూడండి. If you believe, మీరంటే నమ్మనంటే నమ్మండి, ఇదంతా జరుగుతుందంట. మీరు ఏదైతే బాధపడుతున్నారో మన రీడింగ్లో కాస్త వచ్చింది కదా, అది నో అండి. దానికి మనము ఆస్క్ your angels, ప్రశాంతంగా ఉండండి. Look for a sign, universe మీకు ఏదో ఇయ్యబోతుందంట, అదైతే యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండండి. ఎస్ అండి, సక్సెస్ రాబోతుంది అన్నట్లు యూనివర్స్ మీకు చెప్తుంది. కాంప్రమైజ్, మెయిన్గా కాంప్రమైజ్ అయితే ఒక రోజుకి ఒక టెన్ మినిట్స్ మీతో మీరు గడపండి అండి. నాకేమైంది, నేను హ్యాపీగా ఉన్నాను కదా, కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, ఏవి లేకున్నా గుండె, ఊపిరితిత్తులు ఇవన్నీ ఉన్నాయి కదండి మనకు. లివర్స్, కిడ్నీస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. అందుకే మనము మాట్లాడితే ఒకరికి మేలు జరిగే విధంగా ఉండాలి. మనం ఏదైనా పని చేస్తే ఒకరికి మేలు జరిగే విధంగా ఉండాలి. ఊరికే మనం మనమే కించపరుచుకుంటూ ఉంటే మనం ఎవరికి మేలు చేస్తాము? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెంబర్స్ అనుకోండి. Thank you so much. Six అండి, జీరో వచ్చింది, ఫైవ్ అండ్ ఫోర్ అండి, three one five one two four, double four వచ్చినట్లుంది, డబల్ వన్ డబల్ ఫోర్ వచ్చినట్టుంది. ఫైవ్ అండి. ఈరోజు ఏంజల్ నెంబర్స్ ఏవి రానట్టున్నాయి, ఇంకొకసారి ఇస్తాను. ఒక ఏంజల్ నెంబర్ తీసుకుందాం మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, త్రిబుల్ ఫైవ్ వచ్చినట్టుంది. కంగ్రాలేషన్స్. ఇదండి. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్ అడగొచ్చండి.
నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్ కూడా ఇదే అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈరోజు సండేనే కదా, ఒకవేళ చేస్తే చేయొచ్చండి మీరు. తప్పకుండా నేను మీకు రీడింగ్ ఇస్తాను. కంగ్రాలేషన్స్ అండి. ఈ వీక్ అంతా మీకు చాలా బాగుంటుంది. మీ రాశి అదృష్ట రాశి, మీరు అదృష్టవంతులు అనేటువంటిది. నేను అదృష్టవంతుడిని, అదృష్టవంతురాల్ని, నా రాశి అదృష్ట రాశి, నా సంఖ్య అదృష్ట సంఖ్య, నా date of birth lucky date of birth ఇలా అనుకోండి. Thank you so much అండి. గోల్డెన్ సన్ రైజ్ అని చెప్పేసి కూడా అనుకోండి. సర్వే జనం సుఖినో భవంతు.